అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి పూరీ కూర ఎలా ప్రిపేర్ చేయాలో హోటల్ స్టైల్లో అయితే చూసేద్దాము. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి పూరీలోకైతే. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకాస్త మంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము లేట్ చేయకుండా. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకుందాము. అది వేడెక్కిన తర్వాత శనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒక రెండు ఉల్లిపాయల దాకా కట్ చేసి ఉండేటివైతే వేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుందాము, ఒక నాలుగైదు కట్ చేసి. ఉల్లిపాయలు బాగా మగ్గే వరకు అయితే మగ్గించుకుందాము. ఇందులోకి కాస్త పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాము. అలాగే ఇక్కడ టమోటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము, అది కూడా ఫ్రై చేసుకుందాము. ఇందులోకైతే నేను బఠానీ, క్యారెట్ అలాగే ఆలు కూడా ఉడకబెట్టుకొని వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల మన పూరీ కూరకైతే. అన్నీ కాస్త ఆయిల్లో మగ్గనిచ్చుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందాం. అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఇక్కడైతే నేను శనగపిండి రెండు స్పూన్ల దాకా అయితే తీసుకున్నానండి. ఉండలు లేకుండా నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక మగ్గించుకున్న దాని ఆలులోకి అయితే వాటర్ అయితే వేసేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇది బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం అయితే వేసేసుకుందాము. ఇది బాగా ఉడికి ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉడికించుకుందాము. ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుంటే ఫైనల్గా మన పూరి కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇందులోకి ఫైనల్గా గరం మసాలా ఇట్లా వేసుకోవడం వల్ల మనకు కూర అనేది స్పైసీగా బాగుంటుందండి. ఇట్లా ఉడుకుతుండగా స్టవ్ ఆఫ్ చేసేస్తే మనమైతే వేడి వేడిగా ఇది పూరీలోకి అయితే చేసేసుకొని తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video. అలాగే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.